హాయ్ అండి, మన ఇండియన్స్ అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ఎప్పుడూ కోరుకుంటున్నాను. ఈరోజు అస్తమాట నేను షాప్లో ఉండే వీడియో చేస్తున్నానని ఎవరు ఏమనుకోవద్దు, ఎందుకంటే నాకు సెలవు గట్టా లేదు బయటికి వెళ్ళి ఏదైనా వీడియో చేయడానికి. అందు గురించి నేను షాప్లోని ఇంట్లోని తప్ప ఎక్కడ చేయలేను. అయినా సరే ఎక్కడ చేసినా సరే మీరు సపోర్ట్ చేస్తారన్న ఉద్దేశంతోనే నేనైతే వీడియోస్ చేస్తాను, ఎవరు కనుక తప్పుగా అనుకోవద్దు. ఈరోజు నేను మీకు ఒక స్పెషల్ ఐటెం చూపించాలనుకుంటున్నాను. అది కువైట్లోని చాలామందికి తెలుసు, కానీ ఏంటో ఇలాంటి చిన్న అంటే మన ఇండియాలోని తక్కువ ధరకు దొరికేది కువైట్లో అతి ఎక్కువ ధరలో దొరుకుతుంది, అది కూడా దొరుకుతుందా అని ఒక ఆశతో లేదంటే ఒక ఎగ్జైటింగ్తో వీడియో చేస్తున్నాను అనమాట. ఎందుకంటే చాలామంది మన ఇండియన్స్కి ఏంటంటే ఇంటి దగ్గర ఏమనుకుంటున్నారంటే కువైట్లో మనం తిన్నట్టే తింటారమ్మా, లేదంటే మనం తిన్నాయన్నీ ఉంటాయమ్మా, ఇవి ఉంటాయా అవి ఉంటాయా.
في ريدمي ثلاثة Watch ثلاثة، في ريدمي Watch ثلاثة ما في؟
ఏ ఫైవ్ మోజు వాచ్ త్రీ మాఫీ
شنو في موجود؟
أنا مو إبسا إبسا أبولو موجود أصلي أبولو
اي بس ابلو ابل امال إيه؟
أبل ما في أبولو يعني في اثناشر في خمستاشر سنة كفالة برضو.
ابلو how much this one؟ آه
هذا ضد الماء أصلي،
آه أنا يبي نفسه قريب من هذا Watch ثلاثة، نفسه قريب من ريدمي هذا، ما في strap، ما في strap من هذا، ما يبي strap هذا، يبي strap ما ما يبي نفسه هذا، يبي strap نفسه Watch Fit ثلاثة، آه Watch ثلاثة هذا ريدمي strap strap ما يبي هذا point، يبي سيده على طول في clips، فاهم كلام؟
هذا يجي كذا شوف. امم أنا ما في اشتراك. ها ها آه أوكي أوكي أنا فهم، بس الحين ما في هذا.
آه مم. أول أنا أشوف هنا عنده موجود.
ماله ماله هذا في أنا سوا سوا في، بس الحين هذا خلاص لازم يبي هذا.
يلا شكرا. هذا يبي مو <laughs> شكرا.
ఎంతసేపు మాట్లాడినా సరే అతనికి ఏం కావాలో అతనికి అర్థం కావట్లే. ఓకే అండి, ఇంతసేపు అయితే మాట్లాడానని ఎవరు ఏమనుకోవద్దు, ఎందుకంటే షాప్లో ఉన్నప్పుడు మనం కస్టమర్ని ఖచ్చితంగా చూసుకోవాలి. ఎందుకంటే మా ముదీరు ఎక్కువగా నన్ను వీడియోస్ చేసుకున్నా ఏమీ అండు, ఎందువల్ల ఎందుకంటే నేను ముందు కస్టమర్ని చూసుకుంటాను కాబట్టి అందు గురించి నన్ను ఏమనడు. అందుకే నేను అన్ని వీడియోలు కూడా షాప్లోనే చేస్తాను. చెప్పాను కదండి, మన ఇండియన్స్ ఎక్కువగా ఎక్కువగా అనుకుంటున్నారు కాబట్టి ప్రతి చిన్నదాన్ని కూడా వీడియో తీసి పెడుతున్నాను. అంటే ఇండియాలో దొరికినట్టు కువైట్లో దొరుకుతాయా లేదా అన్నట్టు. ఓకేనండి, దొరుకుతాయి, ప్రతి ఐటెం దొరుకుతుంది. కానీ ఇండియాలోనే ట్వంటీ ఏడికి దొరికింది, ట్వంటీ రూపీస్కి దొరికింది కూడా ఇక్కడ మేబీ న్యూస్ దినార్ అవ్వచ్చు, దినార్ అవ్వచ్చు, సెవెన్ ఫిఫ్టీ అవ్వచ్చు. మేబీ ఇండియాలో దినారుకు దొరికితే ఇక్కడ రెండున్నర దినాలు దొరకచ్చు, అలా వేరియేషన్ ఉందన్నమాట. కానీ చూడండి, ఐటమ్ అయితే ఖచ్చితంగా దొరుకుతుంది, ఎక్స్పెన్సివ్. ఒకటి ఏంటంటే మన ఇండియన్స్ ఏమంటున్నారంటే ఇక్కడ ఏదైనా అంటే ఇండియాలో దొరికేది ఇక్కడ దొరికితే ఇండియాలోనే చాలా తక్కువ రేటుకున్నారు కదా, మీరు ఎక్కువ రేటు చెప్తున్నారా అంటే, ఇప్పుడు ఇక్కడి నుంచి మనం ఈ క్షణానికి కావాల్సిన వస్తువు ఇండియా వెళ్ళి తెప్పించు తెచ్చుకోలేం కదండి, అందుకే ఖచ్చితంగా రేట్ అయితే ఉంటుంది. ఇంకోటి వచ్చి ఏదైనా వస్తువు మన ఇండియాలో కావాలి అనుకుంటే కనుక మన మనకి ఇంచుమించు మనం వచ్చామంటే సంవత్సరం రెండు సంవత్సరాల దాకా వెళ్ళాం, దాని మీద ఏదైనా మనకి ఖచ్చితంగా కావాలంటే కొనుక్కోవాల్సిందే. అందు గురించి ఇంత సోది చెప్తున్నావేటమ్మా, అసలు నువ్వు చెప్పాల్సిన ఐటమ్ ఏంటి అన్నదైతే చెప్పలేదు అని అనుకుంటున్నారు. నేను చెప్తాను ఇప్పుడు, చూపించేస్తున్నాను, ఓకేనా? చూడండి, ఇది ఏంటి, చాలా వెరైటీగా ఉంది కదా. ఇది కొబ్బరి బొండం అండి. దీన్ని తయారు చూడండి, నిజంగా చెప్తున్నాను, ఇండియాలో నేను ఎక్కడ చూడలేదండి. నార్మల్గా అయితే కొబ్బరికాయ కొట్టేసి ఇచ్చేస్తారు, తాగేసాను. ఇంటి మొన్న ఇండియా వెళ్ళినప్పుడు ఇంటికి వెళ్ళాను చూడండి, రోజుకి ఇంచుమించు రెండు బాటిల్ అంటే రెండు కొబ్బరి బొండాలైనా సరే నేను తాగానండి రోజుకి ఒక్క రోజుకి. ఎందుకంటే వెళ్ళడమే ఎండాకాలంలో వెళ్ళాను, దాహానికి తట్టుకోలేక రోజుకి రెండు బొండాలు ఖచ్చితంగా. ఒక బొండం ఎంత అనుకుంటున్నారు? మా ఊరు side twenty five rupees. Twenty five రూపీస్కి మంచి బొండం, ఒరిజినల్ బొండం చక్కగా అప్పటికప్పటికి కొట్టి చేతికి ఇస్తాడండి. అసలు ఈ బొండాన్ని ప్యాకింగ్ కావాల్సింది, ఈ స్టైలిష్ ప్యాకింగ్ కోసమే ఇంత తీసుకున్నట్టున్నాడండి. ఎంత తెలుసా, ఒక్క బొండం వచ్చి రెండు వందల రూపాయలు ఇండియా మనీ. ఈ కువైట్లోని సెవెన్ హండ్రెడ్. ఇది ఇంకా దూరం నుంచి వేరే వేరే ఏరియా నుంచి తెచ్చాను కాబట్టి సెవెన్ హండ్రెడ్. ఇక్కడైతే రెండు వందల ఎనభై రూపాయలు దినారు. అంటే రెండు వందల ఎనభై రూపాయలకి ట్వంటీ ఫైవ్ రూపీస్ కొబ్బరి బొండం వస్తుంది. ఎంత తేడా చూడండి, ఎంత డబ్బులు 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 ఎన్ని కాయలు ఇంచుమించు రెండు వందల ఎనభై రూపాయల కంటే లెక్క సరిగా వేయలేను కానివ్వండి, ఒక పది కాయలైనా వచ్చేస్తాయి కదా. చూడండి, ఇది ఎంత, రెండు వందల రూపాయలు. కొంచెం దూరం వెళ్ళి తెచ్చుకున్నాను కాబట్టి ఎనభై రూపాయలు తగ్గింది. చూసారా అసలు దీన్ని స్టైలిష్ చూసారండి ఎట్లా తయారు చేసాడో. ఇది ఓపెన్ చే నిజంగా ప్రామిస్గా ఇది ఓపెన్ చేయడం కూడా నాకు తెలియదు, ఎందుకంటే నేను ఇప్పుడు వచ్చి కువైట్లో ఇది నేను చూడలేదండి, ఇదే ఫస్ట్ టైము. అంటే ఇలాంటి కొబ్బరి బొండం ఇలా ప్యాక్ చేస్తారని మొన్న ఒకసారి వీడియోలో చూపించాను చూడండి లూలులో. అది చేత్తో కూడా పట్టుకోలేదు, జస్ట్ అలా చూసేసి వీడియో తీస్తున్నప్పుడు చూశాను కాబట్టి చూసేసి వదిలేశాను. కానీ ఇది ఈ రోజు నేను రప్పించుకున్నాను, అసలు తాగాలి అని చెప్పి ఎలా ఉంటుందని. నాకు తెచ్చుకున్న వెంటనే నేను డైరెక్ట్గా తాగేయడం ఎందుకు, ఒక వీడియో చేస్తే కనుక ఇది కూడా ఒక వీడియో అవుతుంది కదా అలాగని చెప్పి వీడియో చేస్తున్నాను. ఇది ఓపెన్ చేయడం కూడా నిజంగా తెలియదండి. ఒకవేళ ఈ స్టిక్కర్ తీయాలేమో, స్టిక్కర్ తీయాలి స్టిక్కర్ తీయాలండి. స్టిక్కర్ తీసి తర్వాత ఏం చేయాలి? ఒకవేళ ఇంతేనా? ఇంతే అబ్బా, ఇదైతే అవుతలేదు. దీని తరీకా ఏంది? దీని తరీకా ఏదో నాకు తెలియదు.
सिस्टर को हर जगह पे भेजता है, तकलीफ देता है।
नहीं नहीं, नारियल है ना, नारियल के अंदर से सही नहीं है पैक, बंद करके रखा हुआ।
Don't disturb me, okay?
हल्दी वल्दी चलो।
మీ ఓకేనా? నాకు తెలియట్లేదండి ఎట్లా అసలు. నా వీడియో పాడైపోయేలా ఉన్నది. ఇది ఇది ఓపెన్ చేయడం ఎలాగ ఎవరైనా చెప్పునా చెప్పున్నా బాగున్నావు. నిజంగా నాకు తెలియదు ఓపెన్ చేయడం. ఇంతేనేమోండి, ఇది ఎట్లా పెట్టుకొని తాగడం అంతే కాల్సు. అయ్యో నేనైతే ఇదైతే ఓపెన్ చేయడం అయితే రాలేదు. ఏమన్నా తరిగా ఉండుంటుందండి, ఇది ఎట్లా ఓపెన్ చేయాలో నాకైతే తెలియట్లేదు. చూసారు కదా కొబ్బరి బొండం అయితే రెండు వందల ఎనభై రూపాయలకి, అంటే బయట నుంచి తెచ్చిన ఎనభై రూపాయలు తగ్గింది, కానీ మేము ఇక్కడ పనిచేసే దగ్గర అయితే రెండు వందల ఎనభై రూపాయలే బొండ. అసలు అసలు నీళ్ళు ఆరిపోయి నీళ్ళు ఆరిపోయినట్టున్నాయండి. నీళ్ళు నీళ్ళు ఉన్నట్టు ఏం ఊగుతులేదు. నా డబ్బులు వేస్ట్. ఊ ఊగను కూడా ఊగట్లేదు అసలు. ఇందులో ఏముందో అర్థం కాలేదు. ఓకేనండి, చాలా ఫన్నీగా చేయాలనుకుని చేశాను వీడియో, ఎవరు తప్పుగా అనుకోవద్దు, ఓకేనా? చూ చూపించడం అయితే చూపించాను కదండి. ఇది ఓపెన్ చేసి ఎలా తాగాలన్నది నేను వేరే వాళ్ళని అడుగుతాను. తెలియలేని పనులు చేస్తే ఇలాగే ఉంటుందండి. నాకు నిజంగా తెలీదు, ఒకసారి చూద్దాము ఎట్లా ఉంటుంది అనుకున్నాను. ఒకవేళ ఓపెన్ చేసే విధానం ఏమైనా ఉంటుందేమో చూద్దాము, ఓకేనా? చూడండి, ఇండియాలో అయితే మనకి కువైట్లో అయితే ఆ కొబ్బరి బొండం కూడా దొరుకుతుంది, కానీ ఎక్కువ కాస్ట్ అండి. దాని బదులు రెండు వందల ఫిల్స్ అయితే కోకోనట్ వాటర్ బాటిల్ ఉంటాయి, అవి తాగితే సరిపోద్దండి. ఇంత రేటు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. వీడియో కోసం నేను జస్ట్ కొన్నానంతే. ఓకేనా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో సపోర్ట్ అయితే చేయండి. ఓకేనా? వీడియో చూస్తున్నందుకు అందరికీ చాలా చాలా thanks. Bye bye. ఎవరు చెప్పలేదు కానీ నేనే ఇది గట్టిగా లోపల గుచ్చేసి దీన్ని ఇట్లా పెడితే తాగేచ్చండి. చా బాలే, అసలు బాలే.